ఉగ్ర శ్రీనివాసం మూర్తిని గతంలో మనం మలయప్ప స్వామికి ముందు వారిని చూసేవాళ్ళం అని చెప్పేసి చెప్పడం, ఆ తర్వాత స్వామివారి చాలా రకాలైనటువంటి కథలు ప్రచారంలో ఉన్నాయి. స్వామివారు ఒక గ్రామం తగలబడిపోవడము, సూర్యోదయం తర్వాత స్వామివారి గ్రామోత్సవం నిర్వహించేటువంటి సందర్భంలో, అలాగే తర్వాత స్వామివారు ఒక పుట్టలో మలయప్ప అనే కోనలో దొరకడము. సో వీటితో పాటు స్వామివారికి సంబంధించి సేవించినటువంటి వాళ్ళలో చాలామంది అన్యమతస్తులు కూడా గతంలో ఉన్నారు. అంటే ఈ మధ్యకాలంలో దాని మీద ఎక్కువగా జరుగుతుంది. కానీ చాలామంది భక్తి విశ్వాసాలతో, అంటే ఈరోజు కొంతమంది, అంటే నేను మీతో మాట్లాడకూడదు, సో ఇక్కడ స్వామివారి సేవలో ఉంటూ కూడా అన్యమతాన్ని అనుభవించే వాళ్ళు కొంతమంది ఉంటే, గతంలో అన్యమతస్తులు స్వామివారి సేవలో ఒకటి రెండు శతాబ్దాల్లో కూడా ఉన్నారు అనేసి కూడా చరిత్ర చెప్తుంది. నిజమేనా స్వామి?
ఖచ్చితంగా పూర్వకాలంలో రాజులు ఎంతోమంది మహారాజులు కూడా స్వామివారిని ఆ విధంగానే సేవించుకున్నారు. శ్రీరంగనాథుడి విషయంలో కూడా మనకి చరిత్రలో ఆ విధానాన్ని తెలుస్తుంది. ఇక్కడ కూడా మనకి నేటికి కూడా అనేక మంది ముస్లిం భక్తులు కూడా స్వామివారిని కులదైవంగా ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. దానికి ముఖ్యంగా సయ్యద్ మీరా అనే ముస్లిం భక్తుడు తొంభయో దశకం ఎనభయో శత ఎనభయో సంవత్సరాల ప్రాంతంలో స్వామివారికి స్వర్ణ పుష్పాలను తయారు చేసి ఇవ్వడం కూడా జరిగింది. నేటికి కూడా మనం అష్టదళ పాద పద్మారాధన కింద ఆ స్వర్ణ పుష్ప సేవని ప్రతి మంగళవారం నాడు నిర్వహిస్తున్నాము. అది సయ్యద్ మీరా అనే ఒక ముస్లిం భక్తుడు స్వామివారికి సమర్పించారు. కాబట్టి అట్లా అన్య మతస్థులకు చెందిన వారు కూడా స్వామివారి పైన అచంచ విశ్వాసంతో స్వామివారికి ఎన్నో సేవలు చేసుకునేవాళ్ళు అనేక మంది ఉన్నారని మనకి చరిత్ర ద్వారా తెలుస్తూ ఉంది.
అంటే ముస్లిం రాణి కూడా ఎవరో ఒక బంగారం గంగాళం అప్పట్లో సమర్పించారని, వాటితోటి బంగారు గంగాళం నుంచి అభిషేకం చేసేటటువంటి పరిస్థితి ఉందని కూడా కొన్ని పుస్తకాల్లో ఉంది. అది
ఉండొచ్చు, చరిత్రలో అట్లా కూడా చాలామంది స్వామివారికి సేవలు చేసుకున్నారు.
సో ఉగ్ర శ్రీనివాసమూర్తి ఇప్పటికి కూడా ఆ రోజు జరిగినటువంటి సంఘటన తర్వాత కేవలం ఈ కైసిక ద్వాదశి రోజు మాత్రమే బయటకు వస్తారు.
సంవత్సరంలో ఒక్కరోజు కౌశిక ద్వాదశి సూర్యోదయ పూర్వం నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకుని ఆస్థానం అయిపోయినాక గర్భాలయంలో వేంచేస్తారు. తిరిగి సంవత్సరం వరకు స్వామివారి ఉగ్ర శ్రీనివాసమూర్తి బయట రారు. ఆ ప్రాచీన సాంప్రదాయంలో అది జరిగిన సంఘటనలను బట్టి అప్పుడు ఏదో ఉపద్రవాలు జరిగినాయని చెప్పి తర్వాత స్వామివారికి స్వప్నంలో కనపడి మలయప్ప కోనలో ఈ యొక్క స్వరూపం ఉంది, దానికి మీరు అర్చించండి, ఇవన్నీ తొలగిపోతాయని చెప్పడము. తర్వాత మలయప్ప కోనలో శ్రీ మలయప్ప స్వామివారి ఉభయ దేవులతో విగ్రహాలు లభించడము. తర్వాత ఉత్సవమూర్తిగా శ్రీ మలయప్ప స్వామివారికి మనం ఉత్సవాలు, నిత్యోత్సవాలు, మాసోత్సవాలు, పక్షోత్సవాలు విశేషంగా జరిపించడం జరుగుతుంది. ఆనాటి నుంచి అట్లాంటి ఉపద్రవాలు లేకుండా ప్రజలందరూ సుఖశాంతులతోటి తిరుమల క్షేత్రం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల పాలిట కొంగు బంగారంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కోట్లాది మంది భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు స్వామివారికి ఇక్కడ అనంతాల వారు గాయం ఉంటుంది అని చెప్పేసి చెప్తారు, అది కనిపిస్తుందా స్వామి మీకు అది తీసి పెట్టేటప్పుడు?
మనకి అదేం కనపడదు స్వామివారికి. అది శిలాస్వరూపంలో అప్పుడు జరిగిందని మనకి కొంచెం ఆ పురాణాలు ఇక్కడ స్థానిక సాంప్రదాయాలను అనుసరించి కథల్లో ఉన్నాయి.
స్వామివారికి అక్కడ గెడ్డం పట్టు తీసేసినాక మామూలు మనకి ఈ యొక్క గెడ్డం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది.
ఎలా ఉంటుంది?
అదంతా ఆరిపోయి ఉంటుంది. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి మనం నేటికి కూడా మనం గెడ్డం పట్టుని ప్రతిరోజు స్వామివారికి అలంకారంగా అక్కడ పెట్టడం జరుగుతూ ఉంది.
స్వామివారు పెళ్లికి తీసుకున్న అప్పు కుబేర పత్రం మన దగ్గర ఇంకా ఉంది అంటారు. అది
ఉందని అంటారు కానీ అది కరెక్ట్గా మనకి తెలియదు. మ్యూజియంలో ఎక్కడో పెట్టారని అంటారు. ఇదివరకు వరాహస్వామి గుడిలో ఉండేది ఆ కుబేర పత్రం అని.
అవును.
కానీ కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నట్టు కలియుగాంతం వరకు ఈ అప్పుకు వడ్డీ కడుతున్నట్లు కట్టాలని వాడు ఒడంబడిక ఏర్పాటు చేసుకున్నట్లుగా మనకి పురాణాల్లో అయితే స్పష్టంగా ఆ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది.